శుక్రవారం వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలో ఆడపడుచులకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మేఘారెడ్డి. Indira Gandhi 108వ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTH REDDY మహిళలకు సారే కార్యక్రమాన్ని చేపట్టారన్న వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ పేరు చెప్పగానే భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని, ఆమె ఉక్కు మహిళ. ఆమెకు సంబంధించిన ఏ విలేజ్కి వెళ్ళినా ఓ ఇందిరమ్మ ఇల్లు ఉంటది, ఇందిరమ్మ కాలనీ ఉంటది. ఆ విలేజ్ లో ఇందిరమ్మ ఐకేపీ సెంటర్స్ ఉంటాయి, ఇందిరమ్మ ఇచ్చిన పొలాలు ఉంటాయి, ఇందిరమ్మ ఇచ్చిన అప్పుడున్న కరెంట్ ఉంటది, అప్పుడు ఇచ్చిన ఊరు ఉంటది. సో ఇందిరమ్మ పేరు లేని భారతదేశంలో ఊరు ఉండదు. ఆ ఇందిరమ్మ గారి కాంగ్రెస్ పార్టీలో, REVANTH REDDY గారి సర్కార్లో సో ఇందిరమ్మ కానుక పేరు మీద ఈ చీర ఇచ్చి తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులందరికీ ఒక చారెలాక మా ముఖ్యమంత్రి గారు అన్నలాక, తమ్ముళ్ళలాక, కొడుకులాక తెలంగాణ మహిళలను గౌరవించుకున్న ఉద్దేశంతో ఈ చీరల కార్యక్రమం పెట్టాం. దానిలో ఈరోజు పాల్గొని మా మహిళా సోదరిమణులు ఆనందం, చాలా ఆనందపడుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఆ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం చేసుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.